హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి మోసం చేసేవారికి శిక్ష తప్పదు. తల్లి పోయిన సొత్తు తిరిగి రావాలి అంటే చూడగానే నీ ఆకలిని తీర్చే రైతన్నని తాకి చూడమ్మా, వెంటనే నీకు ఉపదేశం ఇస్తాను అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించబోతున్నారండి. తల్లి, మోసాలని ఇంటివి మన చుట్టూ చాలానే జరుగుతూ ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనం మోసపోతూ ఉంటాము. అవి ఏ విధంగా జరుగుతాయి అన్నది కూడా మనకు కళ్ళ ముందే జరిగినా కూడా మనం గ్రహించలేకపోతుంటాము. అలాంటివి జరగకుండా ఆపాలి అంటే ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నీ జీవితంలో జరిగే సన్నివేశాలు, నీ చుట్టూ ఎలా ఉంటారు, నీ ప్రక్కనే ఉండి నిన్ను మోసం ఏ విధంగా చేస్తారో అన్నది తెలుసుకోవాలి అంటే ఈరోజు నేను చెప్పే ఈ సందేశం ఒక చిన్న కథ రూపంలో ఒకసారి విని చూడమ్మా అని చెప్పి బాబాగారు ఒక చిన్న కథని తెలియజేస్తున్నారండి. రామాపురం అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో సీతాపతి అనే ఒక రైతు ఉండేవాడు. అతడికి భార్య అన్నపూర్ణ, కుమారుడు కృష్ణ ఉంటాడు. సీతాపతికి పెద్దగా ఆస్తిపాస్తులు లేకపోవడంతో తనకు తాతల కాలం నుండి వారసత్వంగా వచ్చిన ఒక ఎకరం పొలంలో వ్యవసాయం చేసి ఇంటిని నడుపుతూ ఉండేవాడు. అయితే ఈ మధ్య సీతాపతికి ఆరోగ్యం ఏమాత్రం కూడా సహకరించడం లేదు. ఒకరోజు సీతాపతి భార్య అన్నపూర్ణ ఇలా అంటుంది, ఏమయ్యా, మన పిల్లవాడు ఎదుగుతున్నాడు, వారికి మంచి చెడ్డలు చూద్దామంటే మనకు వచ్చే ఆదాయం ఏమాత్రం కూడా సరిపోవటం లేదు అని అంటుంది. అప్పుడు సీతాపతి ఇలా అంటాడు, ఈ వ్యవసాయాన్ని నమ్ముకుంటే ఇలాగే ఉంటుంది. వ్యవసాయంలో వచ్చే ఆదాయంతో మనకు ఏమాత్రం కూడా సరిపోవటం లేదు, అది నాకు తెలుసు. ఇక నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. అందుకే ఏదైనా నీడ పట్టున ఉండే వ్యాపారం చేద్దామనుకుంటున్నాను. ఏంటి వ్యాపారమా? మనకు అంత డబ్బు ఎక్కడి నుండి వస్తుందయ్యా? మనం పొలం ప్రక్కనే మోతుబరి రైతు భూపతి గారి పొలం ఉంది కదా. ఆ ఉంది. అయితే నన్ను ఆయన చాలాసార్లు మన పొలం తనకి అమ్మేస్తే పెట్టుబడి పెట్టి పంటపై రెట్టింపు ఆదాయం వచ్చేటట్టు చేసుకుంటానన్నాడు. ఏంటి, మన పొలం ఇచ్చేస్తే మనమేం చేయాలి? అది కూడా ఆలోచించానే. ఈ వ్యవసాయం కూడా నా వల్ల కావటం లేదు కదా. అందుకే పట్నం పోయి బియ్యం వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకయ్యా మనకి వ్యాపారం గురించి? అసలు మనకు వ్యాపారం అంటేనే ఏదో తెలియదు. నీకేం తెలుసని? మీ తాతల కాలం నాటి నుండి ఇదే చేస్తున్నారు కదా. నిజమేనే, కానీ నాకు ఈ మధ్య ఛాతీలో నొప్పుగా ఉంటుంది. నిన్ననే వైద్యశాలకు వెళ్ళి వైద్యం కూడా చేయించుకొచ్చాను. బరువైన పనులు చేయొద్దు అన్నారు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
అయ్యో అలాగా, అయితే వద్దులే స్వామి, నువ్వు ఆరోగ్యంగా ఉంటే నాకు అదే పదివేలు. వెంటనే భూపతి గారితో మాట్లాడి ఈ పొలాన్ని అమ్మేసే ఏర్పాటు చేయండి. అలా ఆ మరుసటి రోజు ఉదయమే సీతాపతి భూపతిని కలవడానికి వెళ్తాడు. ఇక భూపతి ఆ ఊరిలో పెద్ద భూస్వామి, దురాశపరుడు కూడా. సీతాపతి లాంటి చిన్న రైతులకు ఆశ చూపి వాళ్ళ భూములను కూడా ఆ పొలంలో కలిపేసుకునేవాడు. ఇక అలా వెళ్ళిన తర్వాత, నమస్కారం అయ్యా, ఏంటి సీతాపతి ఇలా వచ్చావు? ఏం లేదయ్యా, ఇంతకుముందు మీరు అడిగారు కదా నా ఎకరం పొలం మీకు అమ్మమని. ఆ అవును అడిగాను, కానీ నువ్వు ఆ రోజు ఇవ్వను అన్నావు కదా. అయ్యా అప్పుడంటే నాకు ఒంట్లో ఓపిక ఉండేది, పైగా ఇది నా మా తాతల నాటి ఆస్తి, అందుకే ఇవ్వను అన్నాను. మరి ఇప్పుడేమైంది? అయ్యా ఈ మధ్య నా ఆరోగ్యం అస్సలు బాగుండటం లేదు, తరచుగా ఛాతీలో నొప్పి వస్తుంది, ఇంతకు ముందులాగా పని చేసుకోలేకపోతున్నాను. ఇక నా కొడుకంటారా, వాడు చాలా చిన్న పిల్లవాడు, వాడికి ఈ పనులన్నీ రావయ్యా. అందుకే ఉన్న ఈ ఎకరం పొలం అమ్మేసి నా పిల్లవాడి బ్రతుకు తెరువు కోసం పట్నం వెళ్ళి ఏదైనా చిన్న వ్యాపారం చేద్దామనుకుంటున్నాను. సీతాపతి మాటలకు భూపతికి వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు అవుతుంది. ఎప్పటి నుండో సీతాపతి పొలాన్ని తన పొలంలో కలిపేసుకోవాలని పన్నాగం పన్నాడు భూపతి, కానీ ఇప్పటి వరకు కుదరలేదు. దాంతో లోపల సంతోషిస్తూ బయటకి మాత్రం, చూడు సీతాపతి, నువ్వు ఇప్పుడు నాకు పొలం అవసరం లేదు, కానీ నువ్వు బాధపడుతున్నావు కాబట్టి, నీ కొడుకు భవిష్యత్తు అంటున్నావు కాబట్టి అందుకే తీసుకుంటానులే. ఆ మాట చాలయ్యా, మీరు చాలా దయగలవారు, మీరు తీసుకుంటాను అన్న నమ్మకంతో వచ్చానయ్యా. అయితే పైకి చెప్పినట్టుగా భూపతికి సీతాపతికి డబ్బులు ఇచ్చి పొలం తీసుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే ఒక మెలిక పెడతాడు భూపతి. అందుకే షరతు పెడుతున్నాను, నా దగ్గర ఇప్పుడు ప డబ్బులు లేవు, ముందు దస్తావేజులపైన సంతకం చేసి వెళ్ళు, ఒక వారం లోపల నీ డబ్బులు నీకు తిరిగి ఇచ్చేస్తానులే. అయితే భూపతి పన్నాగం అర్థం చేసుకోలేని సీతాపతి అలాగేనని దస్తావేజుల మీద సంతకం చేసి వెళ్ళిపోతాడు. సీతాపతి అలా చేసిన తర్వాత, ఏమయ్యా వెళ్ళిన పని అయ్యిందా? ఆ అయిందిలేవే, ఒక వారంలో డబ్బులు ఇస్తాను అన్నాడు. అప్పటికే ఛాతీలో నొప్పితో బాధపడుతున్న సీతాపతి చాలా నీరసంగా సమాధానం ఇస్తాడు వారికి. ఏంటయ్యా అలా ఉన్నావు, వైద్యుడిని పిలవమంటావా? కొంత నీరసంగా ఉందే, కొంతసేపు పడుకుంటే అదే తగ్గిపోతుందిలే, నువ్వు కృష్ణ జాగ్రత్త అని నిద్రలోకి జారుకున్న సీతాపతి నిద్రలోనే భార్య బిడ్డల్ని విడిచి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అన్నపూర్ణమ్మని పరామర్శించడానికి వచ్చిన భూపతి ఇదే అదనుగా భావించి, చూడమ్మా అన్నపూర్ణమ్మ, సీతాపతికి నేను ఇస్తానన్న పొలం తాలూకు డబ్బులు నా వద్దనే ఉన్నాయి. నువ్వు ఆ డబ్బులు నేను వడ్డీకి తిప్పి నీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇస్తాను. ఈలోగా నీ కొడుకు కూడా పెద్దోడు అవుతాడు కదా. డబ్బు మీ దగ్గర ఉంచుకుంటే అందరు నేను మోసం చేస్తారు. సీతాపతి భార్య భూపతి మాటలు నమ్మి డబ్బు భూపతి వద్దనే ఉండనిచ్చి తన శరీర కష్టంతో కొడుకును చదివిస్తూ ఉంటుంది. కాలక్రమేణా కృష్ణ పెద్దవాడై పట్నం పోయి చదువులు చదువుకోవాలని అనుకుంటాడు. అమ్మ, నేను పట్నం పోయి బాగా చదువుకోవాలి అనుకుంటున్నాను. దానికి కొంత డబ్బు అవసరం అవుతుందమ్మా. దాందేముంది లేరా, మీ నాన్నగారు పోతూ పోతూ మన అవసరాలకు సరిపడ డబ్బు ఆ భూపతి దగ్గర దాచి ఉంచారు కదా. నువ్వేమీ చింతించకు, నేను సర్దుబాటు చేస్తానులే. ఆ మరుసటి రోజు ఉదయం భూపతి దగ్గర డబ్బు అడగడానికి వెళ్తుంది అన్నపూర్ణమ్మ. ఏంటి అన్నపూర్ణమ్మ ఇలా వచ్చావు? అయితే అయ్యా, మా అయ్య కృష్ణయ్య పెద్దవాడయ్యాడు కదా, వాడు పట్నం వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నాడు. మంచిది, వెళ్ళమను. దానికి నేనేం చేయాలి? అదేంటయ్యా అలా అంటావు? మేము పొలం అమ్మగా వచ్చిన డబ్బును మీ దగ్గరనే ఉంచాం కదా. ఏంటేంటి, మీ పొలం డబ్బులు నా దగ్గర ఉన్నాయా? నా దగ్గర ఎందుకుంటాయి? ఆ రోజే సీతాపతికి ఇచ్చేశాను కదా. డబ్బులు ఇచ్చేస్తేనే కదా దస్తావేజుల మీద సంతకం పెట్టాడు. అలా ఒక్కసారిగా భూపతి అలా అనేసరికి అన్నపూర్ణమ్మ నిర్ఘాంతపోతుంది. వెంటనే తేరుకొని ఇలా అంటుంది. అదేంటయ్యా, ఆ రోజు మీరే కదా డబ్బు నా దగ్గర ఉంటే ఎవరైనా మోసం చేస్తారు అని వాడిని మీ దగ్గరే ఉంచుకొని వడ్డీకి తిప్పుతాను అన్నారు కదా. ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు? చూడమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. నీకు డబ్బే కావాలి అనుకుంటే అప్పుగా అడుగు, అంతేకాని ఇలా అబద్ధాలు ఆడకు అని భూపతి అంటాడు. భూపతి మాటలతో అన్నపూర్ణమ్మ తాము మోసపోయానని తెలుసుకుంటుంది. భూపతి ఒక పథకం ప్రకారమే ఇది చేశాడు అని తెలుసుకుని అక్కడి నుండి మౌనంగా వచ్చేస్తుంది. అమ్మ, భూపతి డబ్బు ఇచ్చాడా? లేదు బాబు, వాడు మనల్ని మోసం చేశాడురా. మోసమా? మోసమేంటమ్మా? ఇక అక్కడ జరిగిందంతా కూడా వివరిస్తుంది తన కొడుక్కి. అంతా విన్న కృష్ణ కోపంతో ఊగిపోతూ, అసలు వాడిని నమ్మి వాడి దగ్గరే డబ్బు దాచడం మనం చేసిన పెద్ద తప్పు అమ్మా. మనం ఎలాగైనా సరే గుణపాఠం చెప్పాలి అని కృష్ణకి ఆజారి అనే ఒక స్నేహితుడు ఉంటాడు. తమ తండ్రి కంసాలి. అతడికి ఊళ్ళో మంచి పేరు కూడా ఉంటుంది. జరిగిందంతా కూడా కృష్ణ ఆచారి దగ్గర చెప్పుకుంటాడు. తండ్రికి ఈ విషయాలన్నీ కూడా వివరిస్తారు. ఇదంతా వింటుంటే చాలా ఆశ్చర్యంగా విడ్డూరంగానూ ఉందయ్యా. భూపతి దుర్మార్గుడు అని తెలుసు కానీ మరి ఇంత దుర్మార్గుడు అని తెలియదు. నీలా మరికొంతమంది మోసపోకూడదు అంటే వాడికి తప్పనిసరిగా గుణపాఠం చెప్పాలి. నేను చెప్పినట్టు చెయ్యి అంటూ కృష్ణకి ఒక సలహాతో పాటు తన దగ్గర ఉన్న కొన్ని పాత బంగారు నగల్ని ఇచ్చి భూపతి వద్దకు పంపిస్తాడు.
ప్రతిరోజు సాయంత్రం వేళ పెద్దలందరూ భూపతి వద్దకు వచ్చి లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ ఉంటారు. పెద్దలందరూ అక్కడ ఉన్న సమయంలో కృష్ణ అక్కడికి వెళ్తాడు. నీ నేను మీ సహాయం కోసం వచ్చానండి భూపతి గారు. భూపతి కృష్ణని చూసి కంగారు పడుతూ ఉంటాడు. పది మందిలో తను డబ్బు అడిగి అల్లరి పెడతాడేమోనని భయపడ్డాడు. సాయమా? ఏం సాయం కావాలేంటి? కృష్ణ తనతో తెచ్చిన నగలని ఊరి పెద్దలందరూ చూస్తూ ఉండగా భూపతి ముందు పెట్టి, అయ్యా, నేను పట్నం వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నాను. నాకు కొంత ధన సహాయం అవసరమైంది. ఇవి మా అమ్మగారి నగలు. వీటిని తాకట్టు పెట్టుకొని నాకు సహాయం చేయగలరా? నగలు చూసేసరికి భూపతికి కళ్ళు మెరుస్తాయి. అవన్నీ మేలిమి బంగారు నగలు. ఎంతో కొంత కృష్ణుడి చేతిలో పెట్టి వాటిని కూడా కాజేయవచ్చు అన్న ఆశ కలుగుతుంది. అలాగా, చదువు కోసం అంటున్నావు కదా, పాపం ఎంత కావాలో తీసుకో. అయితే నాకు ఒక ఐదు వందలు ఇప్పించండి అయ్యా చాలు. దాందే ఉంది, అలాగే తీసుకో. ఇదిగో ఐదు వందలు. భూపతి అందరి ముందు తన ఉదార స్వభావం తాటుకు చాటుకుంటూ కృష్ణకు డబ్బులు ఇస్తారు. ధన్యవాదాలు, అతి త్వరలో మీ బాకీ తీర్చి నా నగలు తీసుకుంటాను. మరుసటి రోజు ఆచార్య తండ్రి అయిన కంసాలను పిలిపించి నగల నాణ్యత చూపి చూడమంటాడు. కంసాలి ఆ నగలను పట్టి చూస్తూ, అయ్యా భూపతి గారు, ఇవి మన జమీందారి గారి నగల్లా ఉన్నాయే, ఇంకా సందేహం దేనికి? అవే ఇవి. చాలా రోజుల క్రితం నేనే వారికి తయారు చేసి ఇచ్చాను. నాలుగు రోజుల క్రితం వాళ్ళు ఇంట్లో నగలు పోయారు అన్నారు. ఇవేనేమో కొంపదీసి. ఆ మాటలతో భూపతికి పై ప్రాణాలు పైకే పోతాయి. ఏంటి మీరన్నది నిజమేనా? ఇది జమీందారు గారి నగల్లాగా ఉన్నాయా? అవునయ్యా, దొంగల సొమ్ము మీ వంటి పెద్దవాళ్ళ దగ్గర ఉండరాదు. ఇవి మీకు ఎవరిచ్చారో ముందు చెప్పండి. వారికి తిరిగి ఇచ్చి మీ చేతుల మీరు కడిగేసుకోండి. లేకుంటే చిక్కుల్లో పడతారు. అసలే జమీందారు గారు నగలు. ముందుగా అనుకున్న పథకం ప్రకారం కంసాలి ఆ మాటలతో భయపెట్టి భూపతిని అక్కడి నుండి తిరిగి అక్కడి నుండి తిన్నగా జారుకుంటాడు. ఇక భూపతి వెంటనే కృష్ణని పిలిపిస్తాడు. ఏంటయ్యా పిలిచారు? కృష్ణ, నాకు వెంటనే డబ్బు అవసరం పడింది. నీ నగలు నువ్వు తీసేసుకొని నాకు డబ్బు ఇవ్వు. నేను ఇచ్చిన రెండు రోజులకి వడ్డీ ఏమీ లెక్క పెట్టలేనులే. అసలు విషయం దాచిపెట్టి ఎలాగైనా సరే ఆ నగలు వదిలించుకోవాలని అనుకుంటాడు భూపతి. కృష్ణ ఏమీ తెలియనట్టు ఆ నగలు తీసుకొని, అరే డబ్బులు ఖర్చులకు వాడేశానే, నాలుగు రోజులు ఆగండయ్యా, మీ డబ్బులు నీకు తిరిగి ఇచ్చేస్తాను. ముందు నగలు వదిలిపోతే బాగుంటుంది అని కృష్ణ మాటలకు సరే అంటాడు. వారం రోజులు గడుస్తాయి. భూపతి పది మంది పెద్దల మధ్య ఉండగా కృష్ణ వచ్చి, అయ్యా, నేను మీ డబ్బుని తీసుకువచ్చాను. మీ దగ్గర తాకట్టు పెట్టిన నగలు తిరిగి నాకు ఇచ్చేస్తే. కృష్ణ మాటలకు ఒక్కసారిగా భూపతి నిర్ఘాంతపోయి, ఏంటేంటి నీ నగల ఆ రోజే ఇచ్చేశాను కదా, మళ్ళీ ఇవ్వలేదు అంటున్నారేంటి నువ్వు? అదేంటయ్యా, ఆ నగల నుండి నేనెప్పుడు తీసుకున్నాను? మీ దగ్గర డబ్బు తీసుకున్న మరునాడు నేను నగరానికి వెళ్ళాను కదా.
ఈరోజే తిరిగి వస్తున్నాను. నాకు ఎప్పుడు ఇచ్చారు మీరు? అదేంటి అలా అంటున్నావు? మొన్న వచ్చి నువ్వే తీసుకున్నావు కదయ్యా. గ్రామ పెద్దలారా, ఇది చూసారా? ఆ రోజు మీరందరూ ఉండగానే నగలు ఇచ్చి డబ్బు తీసుకున్నాను. మళ్ళీ ఇదే రావడం. నేను బాకీ తీర్చకుండానే నా నగలు ఎలా ఇస్తారు భూపతి గారు? అందరూ భూపతి వైపు అనుమానంగా చూస్తారు. అప్పటి నుండి నేను ఊర్లో కూడా లేను. ఐదు వేలు ఖరీదు చేసే నగలు కాజేయడం కోసం భూపతి గారు ఇలా మాట్లాడుతున్నారు. ఇంతకన్నా ఘోరమైన అన్యాయం ఉంటుందా? మీరే చెప్పండి. కృష్ణ మాటలకి భూపతి గారు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకంటే ఆ గ్రామ పెద్దలే కృష్ణకు డబ్బులు ఇచ్చినట్టుగా సాక్ష్యంగా ఉన్నారు. కానీ ఈరోజు వాళ్ళు సాక్ష్యం తనకు ఎదురవుతుంది అనుకోలేదు. ఒక ఊరి పెద్ద ఇలా అంటాడు, ఏం పెద్ద మనిషివయ్యా నువ్వు? ఆ రోజు కుర్రాడు నీ దగ్గర నగలు తాకట్టు పెట్టడం మేం కూడా కల్లారా చూశాం కదా. వారు బాకీ తీర్చకముందే నగలు తిరిగి ఇచ్చాము అంటున్నావేంటి? ఎవరైనా నమ్మేలా ఉందా? మర్యాదగా ఆ కుర్రవాడి నగలు ఇచ్చేయండి అయ్యా. అదే మీకేం తెలియదు, అవి దొంగ నగలు, జమీందారు గారివి. ఈ కుర్రవాడు ఆ నగల్ని కాజేసి నా దగ్గర తాకట్టు పెట్టాడు. ఆ విషయం తెలియగానే వాటిని తిరిగి ఇచ్చేశాను. గ్రామ పెద్దలందరూ కృష్ణకేశి అనుమానంగా చూస్తారు. అదే సమయంలో కంసాలి అక్కడికి వచ్చి, అయ్యా భూపతి గారు, నగలు మజూరి ఇప్పిస్తారా అని భూపతిని అడుగుతాడు. కంసాలి ఆ విషయం వినగానే మండిపడి, ఏంటి నగలు మజూరి అంటున్నావేంటి? ఏ నగలు? ఏ నగలు మజూరి? అలా కోప్పడుతున్నావేంటయ్యా? మొన్న పాత నగలు కరిగించి కొత్త నగలు చేయించారు కదా, వాటి మజూరి ఇంకా మీరు నాకు ఇవ్వనే లేదు. ఏం భూపతి మాట్లాడటం లేదేంటి? ఆ నగలు మీకెక్కడివి? ఇంకెక్కడివయ్యా? నాన్నగారులే కరిగించి ఇప్పుడు నేను అడుగుతుంటే అబద్ధం చెప్తున్నారు. ఆ మాటలతో భూపతికి పిచ్చెక్కిపోతుంది. జరిగిన మోసం అర్థమైంది. కానీ ఏం చేయగలడు? ఈ కంసాలి అవి జమీందారు నగలని భయపెట్టి కృష్ణకు తిరిగి ఇప్పించారు అని చెప్తే ఎవరు నమ్ముతారు? కంసాలి మజూరి ఎగ్గొట్టడానికి తన ప్రయత్నం తను చేస్తున్నాడు అనుకుంటారు. ఏమయ్యా భూపతి, ఇంతకాలం నువ్వు మూతబరి రైతు అనుకున్నాను, పెద్ద మనిషివి అని గౌరవించాను. కానీ నువ్వు ఇలా మోసాలు చేస్తున్నావేమనుకోలేదు. మర్యాదగా ఆ కుర్రవాడి నగలు తిరిగి ఇచ్చేసేయండి. భూపతికి తను ఒట్టేసినట్టు అవుతుంది. తన డబ్బులు కక్కుర్తి ఇంతటి తలవంపులు చేస్తుందనుకోలేదు. ఇంతకీ ఇప్పుడు ఆ నగలు ఎక్కడి నుండి తెచ్చేది అని ఆందోళన చెందుతాడు. కృష్ణకి భూపతి పరిస్థితి చూసి జాలి కలుగుతుంది. పోనీలేండి, ఆయన మనసు పడి చేయించుకున్న నగలు నాకు వద్దులేండి, ఆ బంగారం ధర మాత్రం ఇప్పించండి. ఆ నగలు చేసిన కంసాలి ఇక్కడే ఉన్నాడు కదా, బంగారం ధర ఆయనే చెప్తాడు.
గ్రామ పెద్దలకు కృష్ణ యొక్క నిర్ణయం సరైనదే అనిపిస్తుంది. ఆ కుర్రవాడు చెప్పినట్టు చేయవయ్యా అని అంటారు. భూపతి చేత కృష్ణకి ఐదు వేల రూపాయలు ఇప్పిస్తారు గ్రామ పెద్దలు. ఇక భూపతి తాను సీతాపతికి అన్నపూర్ణమ్మకి చేసిన ద్రోహం కృష్ణ రూపంలో తనకి గుణపాఠం నేర్పిందని తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాపం చెందుతాడు. ఆ రోజు నుండి దురాశ వదిలిపెట్టి మంచిగా బ్రతకడం మొదలు పెడతాడు. ఇతరుల పట్ల గౌరవంగా ఉంటాడు. ఆ రోజు మోసం చేసి తీసుకున్న సీతాపతి పొలం తిరిగి కృష్ణకి ఇచ్చేస్తాడు. ఇక ఆ రోజు నుండి కృష్ణ తనకున్న ఒక ఎకరం పొలాన్ని మంచిగా సాగు చేసుకొని చదువుకొని తెలివితేటలతో పొలంలో వచ్చిన ఆదాయంతో ఇంకొంతమంది పొలం కొంత సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తాడు. ఈ కథను బట్టి బాబాగారు మనకిచ్చిన సందేశం ఏమిటి అంటే, మన జీవితంలో మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మోసం చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఆ మోసం నుండి తప్పకుండా శిక్షని అనుభవిస్తారు. పోయిన సంపద కానీ సొమ్ము కానీ తిరిగి సంపాదించాలి అనుకుంటే మనం ఎంత కష్టపడి సంపాదించామో దానికి రెట్టింపు ఆ భగవంతుడు మనకు తప్పకుండా ఏదో ఒక రూపంలో కల్పిస్తాడు. ఈరోజు మనం పోగొట్టుకోవచ్చు, కానీ పోయిన సంపద తిరిగి మనకు రెండింతలై వస్తుంది. ఆ భగవంతుడే అన్నింటికీ మార్గం చూపిస్తాడు. ఈరోజు పోయిందే అని చెప్పి మనం బాధపడుతూ కూర్చుంటే తిరిగి ఆ సంపదని దక్కించుకోలేము. మన జీవితంలో రైతుకి మనం ఎంత విలువను ఇవ్వాలి? ఆ రైతే లేకపోతే మన నోట్లోకి ముద్దపోదు. కాబట్టి ఈరోజు బాబాగారు చెప్పినట్టుగా చూడగానే ఆకలి తీర్చే రైతన్నను తాకమ్మ అన్నాడు. కాబట్టి ఇంత గొప్ప సందేశాన్ని ఈరోజు మనకిచ్చారు. ఇది ఒక వరంగా భావించాలి. మనకున్న అదృష్టంతోనే ఈరోజు ఇంత సందేశాన్ని వినగలిగాము. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరిని కామెంట్ చేయండి. అలాగే వీడియోను పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.